జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 24వ సర్గ. ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయడమే కాకుండా వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోను మీ బంధుమిత్రులకి కూడా షేర్ చేయగలరని ప్రార్థన. ఇక రామాయణము కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఆ తరువాత రోజు ఉదయమే రామలక్ష్మణులు విశ్వామిత్రుడు ప్రాతకాలంలో నిద్రలేచి యథావిధిగా సంధ్యావందనాది కార్యక్రమాలు ముగించుకొని ప్రయాణం కొనసాగించారట. గంగానదీ తీరానికి వచ్చారు.
అక్కడ ఉండే మునులు విశ్వామిత్రుడు మరియు రామలక్ష్మణులు నదిని దాటడానికి ఒక నావను తీసుకుని వచ్చారట. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు కూడా ఆ పడవను ఎక్కి గంగానదిని దాటుతూ ఉండగా నది మధ్యలో నీరు బద్దలవుతుందా అన్నంత పెద్దగా శబ్దం వచ్చిందిట. అప్పుడు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షిని, మహర్షి, ఆ శబ్దము ఏమిటి అని అడిగారుట. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రామా, పూర్వము బ్రహ్మదేవుడు తన సంకల్పమాత్రం చేతనే హిమాలయము మీద ఒక సరస్సును నిర్మించారు. దానికి మానస సరోవరము అని పేరు. ఆ సరస్సులో నుండి ఒక నది పుట్టింది. దాని పేరు సరయూ నది. ఆ సరయూ నది అయోధ్య మీదుగా ప్రవహిస్తూ ఉంది. ఆ సరయూ నది మానస సరోవరం నుండి పుట్టుటచే పవిత్రమైనది. ఆ సరయూ నది ఈ ప్రదేశములో గంగా నదిలో కలుస్తోంది. ఆ రెండు నదుల యొక్క సంగమం వలనే ఈ ధ్వని పుట్టింది అని చెప్పారట విశ్వామిత్రుడు. ఇక రామలక్ష్మణులు ఆ నదులకు భక్తితో నమస్కరించారు. ఆ తరువాత వారు గంగానది అవతల ఒడ్డుకు చేరుకున్నారు. త్వరగా గమ్యం చేరుకోవాలి అని విశ్వామిత్రుడు రామలక్ష్మణులు త్వరితంగా ప్రయాణం చేస్తున్నారు. ఇలా ఉండగా మార్గమధ్యలో వారికి ఒక మానవ సంచారం లేని నిర్జనమైన అడవి కనపడింది. ఆ అడవి చాలా భయంకరంగా లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది. ఆ అడవిలో అనేకమైన క్రూర జంతువులు సంచరిస్తున్నట్టు వాటి అరుపులు వినిపిస్తున్నాయి. ఆ వనము గురించి చెప్పమని రామలక్ష్మణులు విశ్వామిత్రుని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు, ఓ రామలక్ష్మణులారా, పూర్వము ఈ ప్రదేశంలో రెండు రాజ్యాలు ఉండేవి. ఇంద్రుడు ఉత్తరాసురుడిని సంహరించాడు. దాని వలన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ పాతకం వలన ఇంద్రునికి ఆకలి వేయసాగింది. అప్పుడు దేవతలు ఋషులు దేవేంద్రుడికి మంత్రించిన నీటితో స్నానం చేయించారు. అప్పుడు దేవేంద్రుడు తనకి అంటిన ఆకలిని, బ్రహ్మహత్య వలన కలిగిన మైలను కూడా ఈ ప్రదేశంలో విడిచిపెట్టాడు. అప్పుడు ఇంద్రుడు శుచి అయ్యాడు. ఆ తరువాత దేవేంద్రుడు ఈ రెండు దేశములు మలదము, కరుషము అనే పేర్లతో పిలువబడతాయని వరమిచ్చాడు. అప్పటి నుండి ఈ దేశములు ధనధాన్యములతో కలకలలాడుతున్నాయి. కొంతకాలం తరువాత ఒక యక్షిణి ఇక్కడికి వచ్చింది. ఆ యక్షిణి మహాబలశాలి. ఆ యక్షిణి సుందు అనే రాక్షసుని భార్య. ఆమె కుమారుడే మారీచుడు అనే రాక్షసుడు. ఆ మారీచుడు ఎంతో బలవంతుడు, మాయావి, ఎల్లప్పుడూ ప్రజలను బాధిస్తూ ఉండేవాడు. తాటక అనే రాక్షసి ఈ రెండు దేశాలను నాశనం చేసింది. ఆ తరువాత ఇలా అరణ్యములుగా మార్చింది.
ఈ అరణ్యములలో తన నివాసం ఏర్పరచుకుంది. అందుకే దీనిని తాటకవనము అని అంటారు. ఈ అరణ్యంలోనికి ఎవరూ పోవడానికి సాహసించరు. ఇప్పుడు నువ్వు ఆ తాటక అనే రాక్షసిని సంహరించాలి. అది ఈ రెండు రాజ్యాలను సర్వనాశనం చేసింది. దానిని చంపితే కానీ ఇక్కడ మానవులు సుఖంగా జీవించలేరు అని విశ్వామిత్రుడు శ్రీరామునితో తాటక వృత్తాంతం వివరంగా చెప్పారుట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండలోని 24వ సర్గ సంపూర్ణమైంది. హరి ఓం తత్సత్. ఈ రామాయణం మీరు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.